జై శ్రీమన్నారాయణ. అందరికీ నమస్కారం. నేను మీ Govindula Krishnaswamy, GKS car zone YouTube channel, జై శ్రీమన్నారాయణ ఆటో కన్సల్టెన్సీ, జగిత్యాల. ఈరోజు మీ ముందరికి 2021 ఫార్చునర్ 4x2 manual gear box, 2 కీలు, ఇన్సూరెన్సు 9వ నెల వరకు అవైలబుల్ ఉంది. ఫుల్ ఇన్సూరెన్సు నిల్డిప్పండి. Total vehicle good condition. ఒకసారి వెహికల్కి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అయితే ప్రతి ఒక్క పార్ట్ మీకు చూపిస్తూ ఎక్స్ప్లెయిన్ అయితే చేయడం జరుగుతుంది. దయచేసి మీకు కావాలనుకుంటే పూర్తి వీడియో చూసి నాకైతే కాల్ చేయండి. నా నెంబర్ వచ్చేసి 7396633229. ఒకసారి వెహికల్కి సంబంధించిన వీడియో అయితే చూద్దాం. వెహికల్ అయితే టోటల్గా గుడ్ కండిషన్లో ఉందండి. జగిత్యాల్లో ప్రముఖుల వెహికల్ ఈ vehicle. Total showroom track, showroom maintenance చేశారు. వెహికల్కి సంబంధించి రైట్ సైడ్లో మనం ఫ్రంట్ టైర్ చూసుకున్నట్టయితే బ్రిడ్జ్స్టోన్ సిల్ టైర్లు, అంటే రీసెంట్గానే నాలుగింటికి నాలుగు సైడ్ టైర్లు బ్రిడ్జ్స్టోన్ సిల్ టైర్లు అయితే వేయించడం జరిగింది. వెహికల్లో రైట్ సైడ్ బ్యాక్ టైర్ చూసుకున్నట్టయితే బ్యాక్ టైర్ కూడా సిల్ టైరే. అలాయ్ వీల్స్ అయితే కంపెనీతోనే వస్తాయి. ఫార్చునర్ కాబట్టి మంచి లీడర్స్ వెహికల్ అంటారు. సో చాలా వరకు లీడర్స్ వాడతారు. వెహికల్లో ఫ్రంట్ డోర్ వచ్చేసి, డ్రైవర్ డోర్ వచ్చేసి టోటల్ కంపెనీతో వచ్చిందేనండి. ఎలాంటి డెంట్ కానీ పెయింట్ కానీ చిన్న పెయింట్ చుక్క కూడా వెహికల్ మీద పడలేదు. టోటల్ ఇప్పటి వరకు ఒరిజినల్గా ఉంది. ఈ వెహికల్లో మనకు సీట్ అడ్జస్టబుల్ వచ్చేసి ఫ్రంట్ కానీ బ్యాక్ సైడ్ కానీ అండ్ అప్ కానీ డౌన్ కానీ టోటల్గా మోటార్ సిస్టమ్ ఉందండి. పవర్ విండోస్ కానీ సెంటర్ లాకింగ్ సిస్టమ్ కానీ మిర్రర్ అడ్జస్టబుల్ కానీ టోటల్ రన్నింగ్ కండిషన్లోనే ఉన్నాయి. ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు. బటన్ అయితే మనకు ఇంజన్ పుష్ స్టార్ట్ బటన్ అండి. మనకు రిమోట్ కీ వచ్చేసి 2 కీలు అవైలబుల్ ఉన్నాయి. సింగిల్ ఓనర్ వెహికల్ కాబట్టి కంపెనీతోనే వచ్చిన 2 కీలు అవైలబుల్ ఉన్నాయండి. డాష్ బోర్డ్ చూసుకున్నట్టయితే ఎక్కడ స్క్రాచెస్ కానీ డ్యామేజ్ కానీ ఎలాంటిది లేవండి. టోటల్ ఒరిజినల్గానే ఉంది. మ్యూజిక్ ప్లేయర్ వచ్చేసి కంపెనీతో వచ్చిన టచ్ స్క్రీన్ అండి. టోటల్గా మ్యూజిక్ ప్లేయర్ కూడా టోటల్గా ఎలాంటి స్క్రాచ్ లేకుండా గుడ్ కండిషన్లో ఉంది అండ్ రన్నింగ్ కండిషన్లోనే ఉంది. ఏసీ వచ్చేసి రన్నింగ్ కండిషన్లో ఉందండి. Auto climate control AC running కండిషన్లోనే ఉంది. హీటర్ కూడా రన్నింగ్ కండిషన్లోనే ఉంది. ఈ 2 బటన్స్ వచ్చేసి మనకు సీట్ వెనకాల ఏసీ వస్తుందండి. బ్లోర్తోని మనం ఇలా ఆన్ చేసుకుంటే ఎంత కావాలంటే అంత సెట్టింగ్ పెట్టుకోవచ్చు. బ్లోర్తో ఏసీ వస్తుంది. మనం ఎక్కడైనా లాంగ్ జర్నీ చేసేటప్పుడు మనకు షర్ట్ అంటే చెమట రాకుండా ఉంటుంది. సో మనం ఎలాగున్నా అలా ఫ్రెష్గా ఫంక్షన్కి అయితే కానీ ఎక్కడైతే కానీ వెళ్ళొచ్చు.
వెహికల్ వచ్చేసి స్టీరింగ్ కంట్రోల్లోనే మనకు బ్లూటూత్ సిస్టమ్ కంట్రోల్ ఉంటే ఆడియో కంట్రోల్ ఉంటుంది కాబట్టి ఫోన్ కూడా మనకు స్టీరింగ్ కంట్రోల్ నుంచి అడ్జస్టబుల్ చేసుకోవచ్చు. వాల్యూమ్ కూడా ఇక్కడే అడ్జస్ట్ చేసుకోవచ్చు, మోడ్ కూడా మార్చుకోవచ్చు. వాయిస్ కమాండింగ్ సిస్టమ్ ఉంటుంది. స్టీరింగ్లోనే మనకు స్టీరింగ్ నుంచే దానికి ఏమంటారు ఆపరేట్ చేయొచ్చు. వెహికల్ ఇటు వచ్చేసి టోటల్గా వెహికల్కి సంబంధించిన మెను మనకు ఇలా మార్చుకోవచ్చు, సెట్టింగ్స్ చేంజ్ చేసుకోవచ్చు. టోటల్గా సెట్టింగ్స్ ఇందులో ఉంటాయండి. మనము ఇక్కడ నుంచే ఆపరేటింగ్ చేయొచ్చు. మీరు చూడొచ్చు. వెహికల్ రీడింగ్ వచ్చేసి ఇప్పటి వరకు 82,886 కిలోమీటర్లు అయితే తిరగడం జరిగింది. ఈ వెహికల్ వచ్చేసి మాన్యువల్ గేర్ బాక్స్ చూడొచ్చు మీరు. రివర్స్తో కలుపుకొని 7 గేర్లు అయితే ఉంటాయి. ఈ వెహికల్లో మనకు 7 ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉంటాయండి. స్టీరింగ్లో ఒకటి, మరియు లెఫ్ట్ సైడ్ డాష్ బోర్డ్లో ఒకటి, మరియు ఇక్కడ పిల్లర్లో ఒకటి, ఇక్కడ రైట్ సైడ్ పిల్లర్ కూడా ఒకటి. అండ్ ఇక్కడ మీకు చూడొచ్చు సీట్లలో ఇక్కడ ఇటు సీట్లో ఒకటి ఉంటుంది, అటు సైడ్ సీట్లో ఉంటుంది, బ్యాక్ సైడ్లో ఒకటి ఉంటుందండి. టోటల్ 7 ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉంటాయి. పుష్ స్టార్ట్ బటను మీకు 2 కీలు అయితే అవైలబుల్ ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి ఈ బటన్ వచ్చేసి క్రూజ్ కంట్రోల్ సిస్టమ్ అండి. మీరు 80, 90, 100, 120 స్పీడ్లో ఉండగా లాక్ చేసి పెడితే కంటిన్యూగా అదే స్పీడ్లో వెళ్తుంది. వెహికల్కి సంబంధించి రైట్ సైడ్ బ్యాక్ డోర్ కూడా ఒరిజినలే, ఎలాంటి డెంట్ కానీ పెయింట్ కానీ స్క్రాచ్ కానీ లేవు. పిల్లర్స్ చూసుకున్నట్టయితే పిల్లర్లు కూడా టోటల్ ఒరిజినల్గా ఉన్నాయి. ఒక డ్రాప్ కూడా పెయింట్ వెహికల్కు టచ్ కాలేదు అంటే అర్థం చేసుకోవచ్చు. ఇంటీరియర్ వచ్చేసి టోటల్ 100కు 100% గుడ్ కండిషన్లో ఉన్నాయి. మీరు ఈ వెహికల్కి సంబంధించి రైట్ సైడ్ పొజిషన్ చూసుకున్నట్టయితే రైట్ సైడ్లో మీరు చూడొచ్చు, ఎక్కడ స్క్రాచ్ కానీ డెంట్ కానీ పెయింట్ కానీ ఎలాంటి ప్రాబ్లం లేదండి. వెహికల్కి సంబంధించి బ్యాక్ సైడ్ చూసుకున్నట్టయితే మనం రిమోట్లోనే ఒక బటన్ ఉంటుంది. ఇలా లాంగ్ ప్రెస్ చేసినట్టయితే మీరు చూడొచ్చు డిక్కీ ఓపెన్ అవుతుంది. ఈ వెహికల్ వచ్చేసి 7 సీటర్ అండి. మీకు ఈ 2 సీట్లు కూడా ఓపెన్ చేసుకోవచ్చు. ఇటు సైడ్ ఇటు సైడ్ ఫోల్డింగ్ చేసి ఉన్నాయి. మీకు అవసరం లేదంటే ఫోల్డింగ్ చేసుకోవచ్చు.
బ్యాక్ సైడ్ కూడా టోటల్ నీట్గా గుడ్ కండిషన్లో ఉన్నాయండి. బ్యాక్ సైడ్ పిల్లర్లు చూసుకున్నట్టయితే పిల్లర్స్ కూడా టోటల్ ఒరిజినల్గానే ఉన్నాయి, ఎలాంటి డ్యామేజ్ లేవు, ఎక్కడ యాక్సిడెంట్ కాలేదు. డిక్కీ భాగం చూసుకున్నట్టయితే డిక్కీ కూడా టోటల్ కంపెనీతో వచ్చిందే. మనకి ఇక్కడ బటన్ ఉంటుంది, ఇలా ప్రెస్ చేస్తే ఒకసారి ఆటోమేటిక్గా డిక్కీ క్లోజ్ అవుతుంది. ఈ వెహికల్ నెంబర్ వచ్చేసి ఫ్యాన్సీ నెంబర్ అండి. వెహికల్ నెంబర్ అయితే చెప్పలేను, ఓనర్ చెప్పొద్దు అన్నాడు. సో మీకు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే వచ్చి లైవ్లో వెహికల్ చూసుకోవచ్చు. వెహికల్కి సంబంధించి కింది సైడ్లో ఎక్కడ ఎలాంటి పార్ట్ మార్చడం జరగలేదు, ఎక్కడ యాక్సిడెంట్ వెహికల్ అయితే మార్చడం జరుగుతుంది. వాటర్ లాగిడ్ వెహికల్ కాదు, మీకు ఎక్కడ రస్ట్ కానీ ఏలు కానీ ఎలాంటిది మీకు కనిపించడం లేదు. స్టెప్నీ చూసినట్టయితే స్టెప్నీ వచ్చేసి 30 or 40% grip ఉందండి. వెహికల్కి సంబంధించి లెఫ్ట్ సైడ్లో చూసుకున్నట్టయితే లెఫ్ట్ సైడ్లో బ్రిస్టోన్ టైర్, బ్యాక్ సైడ్ వచ్చేసి సిల్ టైర్ ఉందండి. వెహికల్ వచ్చేసి diesel variant vehicle, diesel logo మీకు చూపిస్తున్నాను, లెఫ్ట్ సైడ్లో ఉంటుంది. వెహికల్కి సంబంధించి లెఫ్ట్ సైడ్లో బ్యాక్ డోర్ వచ్చేసి ఒరిజినలేనండి, ఎలాంటి డెంట్ కానీ పెయింట్ కానీ చేయడం జరగలేదు. పిల్లర్లు కూడా చూడొచ్చు. Vehicle left side front door వచ్చి కూడా ఒరిజినల్ అండి, ఎలాంటి స్క్రాచ్ కానీ డెంట్ కానీ పెయింట్ కానీ ఎలాంటివి లేవండి, టోటల్ ఒరిజినల్ ఉంది పిల్లర్ల కాడ నుంచి. లెఫ్ట్ సైడ్లో కూడా మనకు మోటార్తో అడ్జస్టేబుల్ సీట్ అడ్జస్టేబుల్స్ అయితే ఉంటాయి. వెహికల్కి సంబంధించి లెఫ్ట్ సైడ్లో చూడొచ్చు అండి, ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్ కానీ పెయింట్ కానీ ఏవి లేదండి, టోటల్ గుడ్ కండిషన్లోనే ఉంది. ఇది షో మిర్రర్ అండి, మనకు షోరూమ్తో రాదు, ఎక్స్ట్రా ఫిట్టింగ్ ఉంటుంది. 14,000 రూపీస్ విత్ GST ఉంటుంది షోరూంలో. ఈ లోగోస్ కూడా ఎక్స్ట్రా ఫిట్టింగ్ ఇవి, క్రోమ్ లోగోస్ ఇవి షోరూంలోనే ఫిట్ చేస్తారు. 4,800 లేదా 5,000 రూపాయలు విత్ GST ఉంటుంది. లెఫ్ట్ సైడ్లో ఫ్రంట్ టైర్ చూసుకున్నట్టయితే ఈ టైర్ కూడా బ్రిస్టోన్ టైరే, సిల్ టైరేనండి. చెప్పాను కదా, నాలుగింటికి నాలుగు సిల్ టైర్లే, ఎలాంటి ప్రాబ్లం లేదు. వెహికల్ అంతా గుడ్ కండిషన్ ఉంది. ఇగో చిన్న చిన్న స్క్రాచెస్ ఇక్కడ లెఫ్ట్ వెహికల్కి లెఫ్ట్ సైడ్లో ఇగో ఇక్కడ ఈ రెండు జాగాల్లో అయితే చిన్న స్క్రాచెస్, లోపల గేట్లు పెట్టేటప్పుడు లేదా ఏదైనా బైక్ ఉన్నప్పుడు ఎవరైనా చిన్నగా ఇట్లా అంటే స్క్రాచ్ అయితే పడ్డాయి. వెహికల్ ఇంజన్కు సంబంధించి డీజిల్ వేరియంట్ వెహికల్. ఈ వెహికల్ వచ్చేసి ఎక్కడ చిన్న రిపేర్ కూడా జరగలేదు. ఎక్సిడ్ బ్యాటరీ గుడ్ కండిషన్లో ఉంది, ఎలాంటి ప్రాబ్లం లేదు, ఎక్కడ వెహికల్లో డ్యామేజ్ లేదు.
టోటల్ నీట్గా చూపిస్తున్నానండి. మీకు ఓపిక ఉంటే గిట్లా దయచేసి పూర్తిగా వీడియో చూడండి. మీకు కావాలనుకుంటేనే కాల్ చేయండి. ఫ్రంట్ బానెట్ వచ్చేసి టోటల్ ఒరిజినల్ అండి. ఎక్కడ యాక్సిడెంట్ లేదు, డెంట్ లేదు, పెయింట్ లేదు, కంపెనీతో వచ్చిందే. వెహికల్కి సంబంధించి పూర్తి డీటెయిల్స్ ప్రతి పార్ట్ వీడియో తీస్తూ మీకైతే ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. అయినప్పటికీ మరోసారి బిజీ పర్సన్స్ ఉంటారు చాలా మంది, కాబట్టి వారి కోసం మరొకసారి చివరిలో అయితే వెహికల్కి సంబంధించిన డీటెయిల్స్ అయితే చెప్పడం జరుగుతుంది. ఈ వెహికల్ వచ్చేసి ఫార్చునర్ 2021 మోడల్. ఇన్సూరెన్స్ వచ్చేసి 8వ తారీఖు 9వ నెల 2025 వరకు ఉంది. పొల్యూషన్ కూడా అవైలబుల్లో ఉంది. నాలుగింటికి నాలుగు టైర్లు బ్రిస్టోన్ సిల్ టైర్లు ఉన్నాయి. స్టెప్నీ వచ్చేసి 30 are 40% ఉంది. టోటల్ ఎక్కడ ఒక డ్రాప్ పెయింట్ కూడా పడలేదండి, టోటల్ ఒరిజినల్గా ఉంది. ఈ వెహికల్ నెంబర్ వచ్చేసి ఫ్యాన్సీ నెంబరు. వెహికల్ అంతా ఎలాంటి ప్రాబ్లం లేదండి. మీరు వెహికల్ రీడింగ్ చూసుకున్నట్టయితే 82,886 కిలోమీటర్లు అయితే ఇప్పటివరకు తిరగడం జరిగింది. వెహికల్లో మీకు ఎలాంటి చిన్న రిపేర్ కూడా లేదండి, చిన్న రిపేర్ కూడా లేదు. ఇన్సూరెన్స్ అవైలబుల్ ఉంది, పొల్యూషన్ అవైలబుల్ ఉంది. టోటల్ రీడింగ్ కూడా ఇప్పటి వరకు షోరూంలోనే మెయింటెనెన్స్ చేయించారు. షోరూంలోనే టోటల్ షోరూమ్ రికార్డు ఉంది వెహికల్కి సంబంధించి. ఈ వెహికల్కి సంబంధించిన ఓనర్ చెప్తున్న ధర వచ్చేసి 36 లక్షల రూపాయలు. ఈ రేట్ అయితే ఫిక్స్ కాదు, లైట్గా బార్గెనింగ్ ఉంటుంది. మనం లాస్ట్ టైం 24 మోడల్ ఫార్చునర్ 4x2 auto gear పెట్టడం జరిగింది. పెడితే వెహికల్ అయితే 1 లక్ష డిఫరెన్స్తోనైతే అమ్ముడు పోయింది. మనము వెహికల్కు ఆ ఓనర్ దగ్గర తీసుకున్న కమిషన్ 2% అండి. ఈ వెహికల్లో కూడా మనం 2% కమిషన్ తీసుకుంటాం. మీ దగ్గర అయినా సరే, అమ్మిన వారైన దగ్గర అయినా సరే, ఇద్దరి దగ్గర 2% 2% అయితే కమిషన్ తీసుకోవడం జరుగుతుంది. మీకు ఎవరన్నా కావాలంటే పూర్తి వీడియో డీటెయిల్స్ పూర్తిగా చూసి నాకైతే కాల్ చేయండి. జై శ్రీమన్నారాయణ.